ఓం శ్రీ వారాహి మాతాయై నమః. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వారాహి నవరాత్రులలో ఉన్నాం కదా. ఫ్రెండ్స్, ప్రతిరోజు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు అని ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను కొన్ని అద్భుతమైనటువంటి విషయాల మీద మీ అందరితో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను ఫ్రెండ్స్. రేపు అంటే బుధవారం అనమాట. ఈరోజు మంగళవారం కదా. రోజులాగానే 10 గంటలకి మీకు వీడియో అప్లోడ్ అయిపోతుంది. మరి రేపు అంటే బుధవారము, ఎల్లుండి గురువారము, ఆ తర్వాత శుక్రవారం, ఈ 3 రోజులు మహత్తరమైనటువంటి రోజులు ఫ్రెండ్స్. ప్లీజ్ అస్సలు మీరు వదలకండి. బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు పూజ చేసుకొని మీరు అమ్మవారి ఆశీస్సులు పొంది మీ జీవితంలో ఆనందంగా జీవించాలని నేను నా యొక్క ఆకాంక్ష అన్నమాట. ఫ్రెండ్స్, మనము ఒక గొప్ప విషయం షేర్ చేసుకుందాము. పోయిన సంవత్సరము ఓన్లీ అంటే 9 రోజులు కదా వారాహి నవరాత్రులు. మరి ఈ 9 రోజులలో ఒకటే ఒక్కరోజు ఆమెకు పూజ చేసుకునేటువంటి అవకాశం దొరికిందట ఒక ఆవిడ. మరి ఒక్కరోజు పూజ చేస్తేనే ఆమె యొక్క జీవితంలో జరిగినటువంటి అద్భుతాన్ని ఆమె మనకి కమెంట్ పెట్టారు. ఆ యొక్క ఆమె గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ప్రతిరోజు అంటే కొత్త కొత్త దేవుళ్ళని తెచ్చిపెడతావు, కొత్త కొత్త పూజలు చేస్తావు, ఇవన్నీ మనకు లేవు కదా అనని కోప్పడతారు. చాలాసార్లు చాలా విషయాలలో చాలా పూజలు చేసినప్పుడు మాటలు తిన్నాను అని ఆమె ఏం చేశారట, ఇంకా ఈ పూజ చేయాలని, వారాహి అమ్మ పూజ చేయాలని ఉన్నా కూడా చాలా భయపడిపోయారట. ఏంటో ఆమె దురదృష్టం అని కాదు, అదృష్టవశాత్తు అయ్యో నేను 8 రోజులు పూజ చేయలేకపోయాను కదా దురదృష్టవంతురాలని అని అనుకోలేదు. ప్రతిరోజు నామస్మరణ చేసుకునేది మనసులో. 9వ రోజు ఒకటే ఒక్కరోజు ఆమెకు అవకాశం దొరికింది. చక్కగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎక్కడికో వెళ్ళారట. వెళ్తే తను గబగబా వారాహి అమ్మని ఆలయాలలో పెడతారు కదా, ఏ ఆలయంలో అయితే వారాహి అమ్మని కొలుస్తున్నారో నిలబెట్టారో ఆ ఆలయానికి వెళ్ళి చక్కగా అమ్మవారికి కంద దీపం పెట్టిందంట ఫ్రెండ్స్. పెట్టి ఇంటికి వచ్చి ఆ రోజు ప్రతిరోజు దీపారాధన చేసుకునేటప్పుడు మానసికంగా నిన్ను తలుచుకుంటున్నాను తల్లి, ఈరోజు గుళ్ళో నాకు కంద దీపం పెట్టేటువంటి అవకాశాన్ని ఇచ్చావు, నా కష్టాలన్నీ పోవాలి తల్లి, అమ్మ నా భర్త, నా అత్తమామలు, నా ఆడపడుచు, నా మరిది గారు నన్ను అర్థం చేసుకోరు. నేను వాళ్ళకి ఇంటి కోడల్ని అయిన దగ్గర నుంచి ఎంత చేసినా వాళ్ళు నన్ను ఇలా చేస్తారు. వాళ్ళ యొక్క బుద్ధిని మార్చు తల్లి అని మొక్కుకుందంట. మీరు శత్రునాశనం జరుగుతుంది మీ పూజ చేస్తే, శత్రువుల యొక్క పీడలు బాధలు ఉండవు. శత్రువులు ఎక్కడో ఉన్నా కూడా భరించవచ్చు, కానీ శత్రువులు ఇంట్లోనే ఉంటే చాలా కష్టం. జీవితాంతం నేను అసలు ఎంత చేసినా నన్ను మెచ్చుకోకపోయినా, నన్ను మెచ్చుకోకపోయినా పట్టించుకోకపోయినా నాకేం కాదు, కానీ నేను ఎంత చేసినా కూడా గుర్తించకపోగా నన్ను ఒక పని మనిషిలాగా చూస్తారు, నా ప్రేమాభిమానాలు గుర్తించరు. అది నీ బాధ్యత. అవును మరి ఎందుకు నిన్ను తెచ్చుకుంది అంటే నేను ఒక పని మనిషినా, అలాగ మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది అనని ఏడ్చుకుంటూ పూజ చేసుకుందట. అంటే నేను శత్రునాశనం అంటే నా వాళ్ళు నాకు ఎంతో ప్రేమాభిమానాలు ఉంటేనే కదా వాళ్ళకి చేసేది, మరి అట్లాంటప్పుడు వాళ్ళు ఇలా చూస్తుంటే నాకు ఎంత బాధగా ఉంటుంది అనని దండం పెట్టుకుందట. చక్కగా పూజ చేసుకుందట, ఇంటికి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిన రోజు చూడండి, మనం కూడా ఆ శత్రువులకి మంచితనంగా అంటే మన యొక్క బుద్ధిని కూడా చాలా చక్కగా ఎవరి మనసు నొప్పియకుండా, ఎవరి మనసు అయితే నొప్పిస్తుందో వాళ్ళకి ఇంకొంచెం బాగుండేలాగా కూడా అమ్మవారు చూస్తారని మనం ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఏంటంటే ఇంటికి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత మరి ఏమైందో ఏంటో కానీ వాళ్ళ అత్తగారికి జ్వరం వచ్చిందట. జ్వరం వస్తే ఆ రోజు వాళ్ళు వచ్చేసారు, ఇంకా ఆ రోజు వచ్చేసారు ఇంటికి. జ్వరం వచ్చిందంట. జ్వరం రాగానే వాళ్ళ అత్త ప్రతిసారి ఎంత చేసినా అంతే అని అనుకునేటువంటి ఆమె మనసు, అత్తయ్య గారు అంటే చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది, అత్తగారు అంటే గౌరవం ఉంది, కానీ ఏదో మనసులో ఎంత చేసినా వీళ్ళకి ఇంతే, అసలు గుర్తించరు, గుర్తించకపోగా నన్ను ఇంకా అవును నువ్వు నేను మిమ్మల్ని కోడలుగా ఎందుకు తెచ్చుకున్నాం అన్నట్టు మాట్లాడుతూ ఉంటే నాకు బాధగా ఉంది అనని ఆమె అనుకునేదట మనసులో. కానీ ఆ రోజు ఆమెకు వాళ్ళ అత్తకు జ్వరం వచ్చినందుకు అరెరే అసలు గలగలా తిట్టేటువంటి ఆ నోరు, గలగలా తిరిగేటువంటి ఆ కాళ్ళు, ఎంతో సందడిగా ఉండేటువంటి సందడి చేసేటువంటి ఆ చేతులు, తిట్టేటప్పుడు ఆ చేతులను కదిలించడం వాళ్ళ అత్తకు అలవాటంట. అట్లా అంటే మా అత్తగారు ఇలా పడుకుంటే నాకు బాగలేదు, మా అత్తగారు నాకు గలగలా తిట్టి గలగలా తిట్టేటప్పుడు ఆడించేటువంటి ఆ చేతులు అటు ఇటు ఎంతో యాక్టివ్గా తిరిగేటువంటి ఆ కాళ్ళు ఇట్లా పడుకుంటే నాకు మంచిగా అనిపించలేదని వాళ్ళ అత్తకి లేచి ఆమె వెళ్ళి కూర్చొని కాళ్ళు పడుతుందంట. వాళ్ళ ఆయన గారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత, బా ఈ రోజులలో అత్తగారి కాళ్ళు పట్టేటువంటి ఆడది పెళ్ళాం ఎవరికైనా ఉందా అసలు? పాపం మేము దాన్ని గుర్తించం, కానీ అసలు చాలా మంచిది మా ఆవిడ అని ఆ డ్యూటీకి వెళ్ళి వచ్చినటువంటి ఆ భర్త వాళ్ళ అమ్మ కాలు పడుతూ ఉంటే చూసి బయటికి వెళ్ళారట. ఏమే నువ్వు నా కాలు పట్టింది సరే కానీ వాడు డ్యూటీ నుంచి వచ్చాడు కదా, టీ పెట్టుపో అని చెప్పేసి వాళ్ళ అత్త పంపించిందంట. పంపిస్తే పర్వాలేదు అత్తయ్య గారు, తను ఏదో ఫోన్ మాట్లాడుతున్నట్టున్నారంటే ఆ ఫోన్ మాట్లాడి వచ్చే వరకు టీ పెట్టిపోవే అన్నదంట. చక్కగా ఈమె లేచి ఆ టీ పెడుతుందంట. వెళ్ళి పెట్టి ఆ టీ అయింది. వాళ్ళ ఆయన గారు ఫోన్ ఇంకా అవ్వలేదంట మాట్లాడడం. బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడేటువంటి భర్తని రండి అని పిలవడానికి, టీ అయింది రండి అని పిలవడానికి వెళ్తే అసలు ఏడ్చుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడంట. నా భార్య నాకు అది భార్యగా దొరకడం నా అదృష్టంరా, నాకు చాలా సంతోషంరా, మా అమ్మకి ఓన్లీ జ్వరం వచ్చిందిరా అంతే, మనలో మన మాట కానీ మేము ఎవరం దాన్ని గుర్తించము, కానీ ఈ రోజులలో దొరకాల్సినటువంటి ఉండాల్సినటువంటి కోడలు కాదు, అసలు ఎవరైనా కాళ్ళు పడతారా, అది కూడా సరే ఒకవేళ తల్లిలాగా అంటే మేము కూడా ఎప్పుడు కూడా కొంచెం తనని అంత బాగా చూసుకునే వాళ్ళం కాదు మేము, అట్లాంటిది మా అమ్మకి కాలు పడతా ఉందిరా నా భార్య, తాగలేదురా ఇంకా తాగలేదురా టీ ఇవాళ, టీ తాగిన వారు ఇట్లా మాట్లాడుకుంటారు కదా అని చెప్తా ఉంటే ఆ రోజు పూజ చేసి వచ్చినటువంటి ఆ రోజు వాళ్ళ అత్తకి ఈమె కాలు పట్టడం, వాళ్ళ ఆయన ఫోన్లో అలా మాట్లాడడం, ఇంకా సరే అండి అని మళ్ళీ వాళ్ళిద్దరికి అత్తగారికి వాళ్ళ ఆయన గారికి టీ ఇచ్చిందంట. వాళ్ళ మామగారు వచ్చేటప్పుడు తనకి వాళ్ళ భార్యకి అంటే వాళ్ళ అత్తగారికి ప్లస్ ఈ కోడలు ఆడపడుచు వీళ్ళ ముగ్గురికి బట్టలు తీసుకొచ్చారంట. అబ్బా ఎంత ఆనందమైందంటే తెచ్చిన తర్వాత వాళ్ళ ఆడపడుచు ఆటోమేటిక్గా అసలు అట్లా మాట్లాడరంట రోజు. ఫస్ట్ నువ్వు తీసుకో వదిన, నీకు ఏ చీర కావాలో నువ్వు తీసుకో అని అనిందంట. ఆశ్చర్యమైందంట అసలు నన్ను మా ఆడపడుచు ఇట్లా మాట్లాడడం ఏంటి అని. అసలు పర్లేదు మీరు తీసుకోండి, మీరిద్దరు తీసుకున్నాక నేను తీసుకుంటానంటే కూడా వినలేదంట అలా ఆడపడుచు వాళ్ళ అత్త. ఈమె తీసుకుందంట ఫస్ట్, ఈమెకు నచ్చింది ఆ 3 చీరలలో. ఆ తర్వాత వాళ్ళ అత్త వాళ్ళ ఆడపడుచు తీసుకున్నారట. మా మామగారు నాకు చీర తేవడం ఏంటి, మా అత్తగారు మా ఆడపడుచు నాకు ప్రియారిటీ ఇవ్వడం ఏంటి అని చాలా సంతోషపడిందట. తర్వాత వాళ్ళ మరిది గారు అందరూ ఇప్పుడు అత్త, మామ, భర్త, ఆడపడుచు, ఈమె ఈ పూజ చేసిన ఆమె కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మరిది గారు వచ్చారటండి. ఎంతో సంతోషం వచ్చి మరి అందరూ మాట్లాడుతూ ఉంటే కాసేపు సైలెంట్గా కూర్చొని ఆ తర్వాత వాళ్ళ వదిన వంట చేయడానికి వంట రూమ్లోకి వెళ్ళిందంట. అక్కడికి వెళ్ళి వాళ్ళ మరిది గారు, వదిన నీతోని నేను ఒక శుభవార్త షేర్ చేయాలనుకుంటున్నానంటే, అబ్బో మా మరిది నాతో మాట్లాడడం ఏందని చాలా ఆశ్చర్యం వేసిందట. నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఈ యొక్క వార్తని మీకే చెప్పాలని అనుకున్నాను, ఎందుకంటే మీరు ఈ ఇంటి కోడలు, మరి మీలాగా నా భార్య కూడా ఈ ఇంటి కోడలు అవబోతుంది కదా అని మీతోనే చెప్దామని వచ్చాను అని వంట రూమ్లో ఎన్నడూ రానటువంటి మరిది గారు ఆమెతో షేర్ చేసుకున్నాడట. అయితే ఈరోజు నేను పూజ చేసినటువంటి నా మహిమ అనుకుందంట తను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను చాలా ఆనందంగా ఉందంట. తోడికోడలు వచ్చిందంట, సంతోషంగా ఉన్నారట.